yuvatharam Kadalali, yuvatharam కదలాలి. అడుగు అడుగులోన బడుగు జీవులకు అండగా yuvatharam కదలాలి. ఉడుకు రక్తమోర్వలేదు స్వార్థపరుల చేతలను, పాలితులకు పాశమైన నేతల దుర్నీతులను, మంచిని తుంచేస్తున్న ధనదాసుల వంచనతో, మంచిని తుంచేస్తున్న ధనదాసుల వంచనతో, పిడికిలెత్తి మట్టుబెట్టి నీతిని నిలబెట్టేందుకు yuvatharam కదలాలి, yuvatharam కదలాలి. అడుగు అడుగులోన బడుగు జీవులకు అండగా yuvatharam కదలాలి. హామీల ఆశ చూపి వాగ్దానపు ఎరలు వేసి కులాలుగా మతాలుగా మనుషులను విడదీస్తూ, హామీల ఆశ చూపి వాగ్దానపు ఎరలు వేసి కులాలుగా మతాలుగా మనుషులను విడదీస్తూ, అట్టడుగు శ్రమజీవుల జ్ఞానపు ఆసరాతో, అట్టడుగు శ్రమజీవుల జ్ఞానపు ఆసరాతో, నేతల వేషం వేసిన పీతల ననిచెందుకు yuvatharam కదలాలి, yuvatharam కదలాలి. అడుగు అడుగులోన బడుగు జీవులకు అండగా yuvatharam కదలాలి. అసమానతలు హెచ్చే, ఆకలి చావులు హెచ్చే, నిరుద్యోగము హెచ్చే, స్వార్థపరత్వం హెచ్చే. అసమానతలు హెచ్చే, ఆకలి చావులు హెచ్చే, నిరుద్యోగము హెచ్చే, స్వార్థపరత్వం హెచ్చే. రాజ్యం మనదని చెబుతూ రాబందుల్లా మేసే, రాజ్యం మనదని చెబుతూ రాబందుల్లా మేసే, రంగులు మార్చే వాళ్ళ హంగులు సరిచేసేందుకు yuvatharam కదలాలి, yuvatharam కదలాలి. అడుగు అడుగులోన బడుగు జీవులకు అండగా yuvatharam కదలాలి.
రక్షక భటులే భక్షక భటులైరి దేశంలో, ఆడవాళ్ళ హక్కులన్నీ అడవిలో నిరోధనలే. రక్షక భటులే భక్షక భటులైరి దేశంలో, ఆడవాళ్ళ హక్కులన్నీ అడవిలో నిరోధనలే. డబ్బున్నోళ్ళకి కోర్టులు అండదండలై నిలిచిన, డబ్బున్నోళ్ళకి కోర్టులు అండదండలై నిలిచిన, నిప్పులాంటి నిజాలను నిలదీసి అడగాలి. yuvatharam కదలాలి, yuvatharam కదలాలి. అడుగు అడుగులోన బడుగు జీవులకు అండగా yuvatharam కదలాలి.